ఏవండి, ఎలాగూ అబ్బాయి దగ్గరికి వెళ్తున్నారు కదా, నేను చెప్పిన సంగతి వాడికి చెప్పండి మర్చిపోకుండా అన్నారు పద్మాక్షి గారు భర్త భరద్వాజ గారితో. తప్పు పద్మ, నీ ఆలోచన తప్పు, అది మార్చుకో అన్నారు భరద్వాజ గారు. ఏంటి తప్పు? కొడుక్కి పెళ్ళై ఐదేళ్ళవుతుంది. మనవడు మనకి వంశోద్ధారకుడు కావాలనుకోవటం తప్ప ఇందులో అసహజమైన కోరిక ఏముంది అన్నారావిడ. కోరిక ఉండటం సహజం. ఆ కోరిక తీరాలని అన్యాయంగా ఆలోచించటం తప్పు. రెండు రోజుల క్రితమే కొడుకు మధు మురళి తండ్రికి ఫోన్ చేసి మీతో మాట్లాడాలి, ఓ రెండు రోజులు రండి నాన్నగారు అన్నాడు. ఈ విషయం భార్యకి చెప్పకుండా హైదరాబాదు తను పనిచేసిన ఆఫీస్లో పని ఉందని, స్నేహితులని కూడా కలిసి వస్తానని, అలాగే కొడుకు కోడలిని చూసి వస్తానని బయలుదేరాడు. భార్యకి చెప్తే కొడుకు ప్రత్యేకంగా ఎందుకు రమ్మన్నాడా అని ఊహించేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. విషయం తెలిసాక చెప్పొచ్చులే అని ఆయన ఉద్దేశం. ఆయన ఆ రాత్రే కొడుకు దగ్గరికి హైటెక్ బస్సులో హైదరాబాదు బయలుదేరాడు. కొడుకు కోడలు హైదరాబాదులో ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఇద్దరిది ప్రేమ వివాహం. పెళ్ళయ్యి ఐదేళ్ళయింది. ఎందుకో పిల్లలు ఇంకా కలగలేదు. ఆ తరువాతే ఆవిడ సనుగుడు మొదలైంది. ముందు లోలోపలే విని విని వినిపించకుండా అనుకునే ఆవిడ ఒక సంవత్సరం క్రితంగా పైకే అంటుంది ఇంకా కోడలు పిల్లల్ని కనడం లేదని. తన అసంతృప్తిని బాహటంగా వ్యక్తం చేస్తుంది. భరద్వాజ గారు ఎప్పటికప్పుడు నచ్చ చెప్తూనే ఉన్నారు. ఆవిడ ఆలోచన ఎంతవరకు వెళ్ళిందంటే కొడుక్కి విడాకులు ఇప్పించి రెండో పెళ్లి చేయాలనేంత. వాళ్ళకి ఇంకో కూతురు ఉంది. ఆ అమ్మాయి బెంగుళూరులో ఉంటుంది. తనకి ఒక బాబు. తెల్లారి బస్సు హైదరాబాదు చేరాక కొడుకు బస్సు దగ్గరికి వచ్చాడు. తండ్రి చేతిలో బ్యాగ్ అందుకొని కారులో వెనకబెట్టి తండ్రి కూర్చోగానే కారు స్టార్ట్ చేశాడు. ఎందుకురా ఇంత దూరం వచ్చావు, నేను వచ్చేసేవాణ్ణి కదా అన్నారు కొడుకుతో ఆప్యాయంగా. అదేంటి నాన్నగారు, మీరు అంత దూరం నుండి నా కోసం వస్తే నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి రాకపోవడమా అన్నాడు నవ్వుతూ. ఇద్దరూ ఇంటికి చేరారు. కోడలు మయూక ఆప్యాయంగా ఎదురొచ్చింది. రండి మామయ్య గారు అంటూ. కోడలు తమిళ బ్రాహ్మిన్, అయ్యంగార్లు. తెలుగు బాగానే నేర్చుకుంది. బాగున్నారా అత్తయ్య, ఎలా ఉన్నారు అని అడిగింది. భరద్వాజ గారు నవ్వుతూ సమాధానం ఇచ్చారు. ఆయన ఫ్రెష్ అయ్యి వచ్చాక వేడివేడి ఫిల్టర్ కాఫీ ఇచ్చింది. ఎన్నాళ్ళయిందో అమ్మా, I love it అంటూ తీసుకున్నారు. తొందరగా టిఫిన్ పెట్టేస్తాను మామయ్య అంది మయూక. పర్లేదమ్మా, నెమ్మదిగా చెయ్యి, కంగారు పడకు. ఇంకో విషయం, ఇద్దరూ ఆఫీసులోకి వెళ్ళిపోండి. నేను గంట విశ్రాంతి తీసుకుని నా స్నేహితులని కలిసి వస్తాను. నా కోసం భోజనం తయారు చెయ్యకు. నేను సాయంత్రానికి వస్తాను. నాకు ఇంటికి ఇవ్వండి. సాయంత్రం అందరం కలుద్దాం అని చెప్పేశారు. రేపు ఎల్లుండి మీకు సెలవే కదా, ఎలానూ అన్నారు. ఆయన అంత క్లారిటీతో చెప్పాక సరే అనక తప్పలేదు ఇద్దరికీ. మళ్ళీ రాత్రి అందరూ కలిశారు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి ఆ రాత్రికి విశ్రాంతి తీసుకున్నారు. ఆ మరునాడు శనివారం కొడుకు కోడలికి సెలవు. ఆ రోజు ప్రొద్దున్న కొడుకు తండ్రి వాకింగ్కి వెళ్ళారు. పార్కులో ఒక బెంచ్ మీద కూర్చున్నాక, ఇప్పుడు చెప్పరా అన్నారు భరద్వాజ గారు కొడుకుతో. ఏంటి నాతో మాట్లాడాలన్నావు అంటూ. అవును నాన్నగారు, మేము ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాం. అది ముందు మీకు చెప్పాలని. మాకు పెళ్ళయ్యి ఐదేళ్ళు అవుతుంది. మీ అందరి మనసుల్లో ఉన్నట్టే మాకు ఉంది పిల్లల గురించి ఆలోచన. ఇద్దరం చెకప్ చేయించుకున్నాం. ఎవరిలో లోపం ఉంది అన్నది అప్రస్తుతం. మందులు వాడితే భవిష్యత్తులో పిల్లలు కలిగే అవకాశం ఉంది, లేదు కూడా. అయితే అలా ఎదురు చూస్తూ రిస్క్ తీసుకోవటం మాకిష్టం లేదు. అందుకని ఒక పాపని కానీ బాబుని కానీ దత్తత తెచ్చుకుందామని ఆలోచన వచ్చింది. అప్లై చేశాం ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా. వాళ్ళు మా డీటెయిల్స్ అన్నీ విచారించి నిర్ణయిస్తారు. అబ్బాయిని ఇవ్వచ్చు, అమ్మాయిని ఇవ్వచ్చు. మా అదృష్టం బాగుండి తర్వాత ఎప్పుడైనా మాకు ఇంకో సంతానం కలిగితే మంచిదే. లేకపోయినా ఒక సంతానంతో అడ్జస్ట్ అవుతాం. ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాం. మీ ఆశీర్వాదం, ప్రోత్సాహం, సపోర్టు కావాలి నాన్నగారు. అదే మాకు కొండంత బలం. ఇంకా అమ్మకి చెప్పి ఒప్పించే బాధ్యత కూడా మీదే. అమ్మకి ఇన్నాళ్ళు మయూక మీద అనుమానం, లోపం తనలో ఉందేమో అని. ఈ విషయం కూడా చెప్పండి అమ్మకి. అందుకే రమ్మన్నాను నాన్నగారు. మీ స్పందన ఏంటి? తప్పు చేస్తున్నామా, రైట్ చేస్తున్నామా అని అడిగాడు మురళి. అంతా కళ్ళు మూసుకొని విన్న భరద్వాజ గారు కళ్ళు తెరిచి కొడుకుని కౌగిలించుకున్నారు. ఆ తర్వాత చెప్పారు, లేదురా, మీరు మంచి పని చేస్తున్నారు. అలాగే కానివ్వండి. మనం పెంచితే మనవాడే. పాప కావచ్చు, బాబు కావచ్చు. నా మద్దతు కూడా మీకు ఎప్పుడూ ఉంటుంది. మీ అమ్మని కూడా కన్విన్స్ చేసే బాధ్యత నాదే. మీరు నిశ్చింతగా ఉండండి, ఆ పనులలో ఉండండి అని భుజం తట్టారు. Thank you నాన్నగారు, నాకు తెలుసు మీరు ఒప్పుకుంటారని, అందుకే మీకు చెప్పాను అన్నాడు. ఇద్దరూ ఇంటికి వెళ్ళారు. కోడలికి కూడా ధైర్యం చెప్పి భరోసా ఇచ్చి ఆ రాత్రికే ఇంటికి బయలుదేరుతాను అన్నారు. కొడుకు కోడలు కాళ్ళకి దన్నం పెడుతుంటే ఆయన కళ్ళు చెమర్చాయి. చాలా మంచి పని చేస్తున్నారు, ఆ దేవుడి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది అని దీవించి బయలుదేరారు. ఆయనకి కొంచెం ఆందోళనగానే ఉంది, భార్య ఎలా తీసుకుంటుందో ఈ విషయం అని.
తెల్లారి ఉదయం ఇంటికి వెళ్ళిన కాసేపటికి భార్య అడగనే అడిగింది ఆయన్ని, తను చెప్పిన విషయం ఏమైందని. ఆయన నవ్వుతూ అన్నారు, నువ్వు చెప్పిన విషయం అడగాల్సిన అవసరం రాలేదు పద్మ, ఎందుకంటే త్వరలో నీకు మనవడో మనవరాలో రాబోతున్నారు అని. ఆవిడ ఆశ్చర్యంగా, అవునా, ఇంత శుభవార్త నేను అడిగితే గాని చెప్పరా? భలే వారండి అందావిడ. వెంటనే గాలిలో దండం పెడుతూ, దేవుడా కరుణించావా స్వామి అని పైకే అనేసుకున్నారు ఆవిడ. ఆయన అన్నారు, నీ పూజలు ఊరికే పోలేదు, కలిసొచ్చే కాలం వచ్చింది, అందుకే మనకి నడిచొచ్చే మనవడో మనవరాలో వస్తుంది అన్నారు నవ్వుతూ. ఆవిడ అయోమయంగా చూస్తుంటే ఆవిడని కూర్చోపెట్టి అంతా పూసగుచ్చినట్టు చెప్పారు. చెప్పి, పద్మ, కంటేనే పిల్లలు కాదు, ఒక పసిగుడ్డుని పెంచి పెద్ద చేస్తే వాడు కన్న కొడుకు కంటే ఎక్కువే. ఆవిడ మరి మన వంశం అంటూ ఉంటే ఆయన అన్నారు, నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనవలు ఉన్నారు, మన వంశానికి డోకా లేదు, నువ్వేమి వంశం అంటూ ఓ బాధ పడిపోనక్కర్లేదు, మనదేమీ శ్రీకృష్ణదేవరాయల వంశం కాదు, మనం సామాన్యులం. పోతే పసిగుడ్డుని ఏ సాంప్రదాయంలో పెంచితే అదే సాంప్రదాయంలో పెరుగుతుంది. నీకు ఇంకో విషయం చెప్పాలి, ఇన్నాళ్ళు చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్పక తప్పడం లేదు. అచ్చం మా నాన్నగారిలా నేను ఉంటానని నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా. మా నాన్నగారు పోతూ పోతూ నాకు షాకింగ్ న్యూస్ చెప్పారు. దిమ్మ తిరిగిపోయింది నాకు. ఇప్పుడు నీకే చెప్తున్నా, గుండె గట్టిగా చేసుకొని విను. నేను మా నాన్న సొంత కొడుకుని కాదట. నాకు మూడేళ్లప్పుడు నేను జాతరలో దొరికానట. నా తల్లిదండ్రుల కోసం ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయిందట. చివరికి ఇంటికి తెచ్చి పెంచుకున్నారట. తర్వాత తమ్ముళ్ళు చెల్లెలు పుట్టారట. ఆయన నాన్నగారు నాకు పెద్ద కొడుకు స్థానమే ఇచ్చి పెంచి పెద్ద చేసి చదువు చెప్పించారు. ఆస్తిలో వాటా ఇచ్చారు. అమ్మ కూడా సొంత కొడుకులా పెంచింది. తమ్ముళ్ళు ఎంతో గౌరవం ఇస్తారు. ఎవ్వరికి, కనీసం నా తోబుట్టువులకి కూడా ఈ విషయం తెలియదు. నేను అడిగాను, నాన్నగారు మరి మీరు మీ కోడలికి చెప్పకుండా మోసం చేశారు కదా అని. దానికేమన్నారో తెలుసా? మోసం ఏమిట్రా, నువ్వు నా కన్న కొడుకువే, కాదని ఎవరంటారో అనుమానం చూస్తా. నీకు నా ఇంటి పేరు ఇచ్చాను, నీకు మా గోత్రం పేరే పెట్టాను, నేను మా సాంప్రదాయంతోనే పెంచాను. నేను పోతే ఇంకెవరికీ తెలీదు నీకు తప్ప.
నువ్వు ఇప్పుడు నీ భార్యకి పనిగట్టుకొని చెప్పనక్కర్లేదు అని వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు చెప్పాల్సిన సందర్భం అవసరం వచ్చింది కాబట్టి తప్పక చెప్పాను. నేను ఈ కుటుంబం వాడిని కాదని నేను చెప్తే గాని తెలిసిందా నీకు? మరిప్పుడు నన్ను వదిలేస్తావా అనగానే ఆవిడ రామరామ అంది అప్రయత్నంగానే. అదే మరి, మనం పెంచిన బిడ్డ మన బిడ్డే అవుతాడు. మనం ఎలా పెంచితే అలా పెరుగుతాడు. మనం నేర్పిన సంస్కారమే సాంప్రదాయమే వస్తుంది. మన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డైనా పెరిగి పెద్దయ్యి ఎలా తయారవుతాడో ఎవరికి తెలుసు? మన అబ్బాయి విషయం మన అమ్మాయికి అల్లుడికి తప్ప ఎవరికీ చెప్పనక్కర్లేదు. అమ్మాయి అల్లుడు తప్పక అర్థం చేసుకుంటారు. మన అబ్బాయి సంతానం ఎవరైనా మన వారసులే. ఇంకా కోడలి మీద ఏమైనా అసహనం ఉంటే మరచిపో. ఇక్కడ ఆ అమ్మాయి తప్పు కూడా ఏమీ లేదు. ఆ అమ్మాయి కూడా త్యాగం చేస్తుందని తెలుసుకో అన్నారు. పద్మాక్షి గారు నోరు కొంచెం తెరచి షాక్ల మీద షాక్లని జీర్ణించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆవిడని అలా కొద్దిసేపు వదిలేయటమే ఉత్తమమని ఆయన లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళి తండ్రి ఫోటో ముందు నిలబడి మనసులో అనుకున్నారు, నాన్న నన్ను క్షమించండి. మీ కన్న కొడుకునైనా కాదని అబద్ధం ఆడాను. లేని మిమ్మల్ని వాడుకున్నాను, తప్పలేదు. మీ కోడలిలో మంచి మార్పు తేవాలనే ఇలా చేశాను నాన్న. నా భార్య నేను చెప్పింది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. తను అంత తెలివి తక్కువది కాదని తెలుసు. కానీ ఇలా చెప్పటం వెనుక నా ఉద్దేశం తప్పక అర్థం చేసుకుంటుందని ఏదో చిన్న ఆశ అంతే. భవిష్యత్తులో తన కోడలిని చిన్నచూపు చూడకుండా ఉండి తనకి రాబోయే మనవడికో మనవరాలికో తన గుండెల్లో స్థానం ఇచ్చి తన ప్రేమని పంచితే అంతే చాలు అనుకున్నారు ఆయన. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ పేరు వంశం. శ్రీమతి ఉమాబాల గారు రచించారు. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.